హాయ్ అండి. ఈరోజు నోటికి ఎంతో రుచిగా పుల్ల పుల్లగా ఉండే నిమ్మకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను చెప్తుంది అయితే నిమ్మకాయ నిల్వ పచ్చడి అండి. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా నిమ్మకాయలన్నింటినీ బాగా కడుక్కోవాలండి. వాటర్తో బాగా వాష్ చేసుకుని ఒక కాటన్ క్లాత్ తీసుకుని తడి లేకుండా అన్ని నిమ్మకాయల్ని బాగా తుడుచుకుని పక్కన పెట్టుకోవాలండి. మజ్జిగన్నంలో కానీ ఎప్పుడైనా కూరలు ఉప్పు తక్కువైనా ఏదైనా సరే ఈ నిమ్మకాయ పచ్చడి నంచుకుంటే సూపర్ ఉంటుందండి. ఎంత అన్నమైనా తినేయచ్చు మనం. అయితే ఈ నిమ్మకాయల్ని నేనైతే 4 పీసెస్ కింద కట్ చేసుకుంటున్నాను. మీకు వీలుంటే 8 పీసెస్ కింద కూడా కట్ చేసుకోవచ్చు. అలాగే ఒక నిమ్మకాయల్ని 4 చెక్కల కింద కోసుకుని పక్కన పెట్టుకోవాలండి. అలాగే దాంట్లోనే గింజలన్నింటినీ తీసేయాలండి. ఇది మస్ట్ అండ్ షుడ్గా ఖచ్చితంగా చేయాలండి. ఎందుకంటే మనం తినేటప్పుడు ఈ గింజలు వచ్చి చేదుగా అయిపోతుందండి. పచ్చడి అంతా మనం తినే అన్నం అంతా కూడా చేదుగా ఉంటుంది కాబట్టి గింజలన్నీ తీసుకుని పీసెస్ కింద ఇలా రెడీగా ఉంచుకోండి. తర్వాత ఒక గ్లాస్ కంటైనర్ కానీ ఒక ప్లాస్టిక్ బాటిల్ లాంటిది కానీ ఏదైనా తీసుకుని దాంట్లో ముక్కల్ని కొలుచుకోవాలండి. నాకైతే నేను పెట్టుకున్న ముక్కలన్నీ 4 గ్లాసులు వచ్చాయండి. మీరు చెంబు తీసుకున్నా, గిన్నె తీసుకున్నా, గ్లాస్ తీసుకున్నా, ఏది తీసుకున్నా సేమ్ ఇవే మెజర్మెంట్తో ఫాలో అయిపోండి. 4 గ్లాసుల ముక్కలకి ఒక గ్లాసు ఉప్పు, ఒక గ్లాస్ కారం నేనైతే అలాగే వేసానండి. ఇప్పుడు దీంట్లో మరి ఊట రావడం కోసం నేను ఇన్ని కాయలకి ఒక 4 కాయల్ని చెక్కల కింద కోసుకుని రసం తీసుకుని అందులో వేసుకోవాలండి. ఆ ఊట రసం లేకపోతే అసలు నిమ్మకాయ పచ్చడి టేస్టే ఉండదండి. అందుకని ఒక 5-6 నిమ్మకాయలని చెక్కల కింద కోసుకుని వాటిని బాగా స్క్వీజ్ చేసుకుని ఆ రసాన్ని అంతటిని దాంట్లో వేసుకుని ఒక స్పూన్ ఏమో అండి పసుపు, అలాగే నేను కొలత చెప్పాను కదండి, మేమైతే ఉప్పు తక్కువ తింటాం కాబట్టి ఒక 4 గ్లాస్ ముక్కలకి కొద్దిగా తక్కువ ఉప్పు తీసుకున్నానండి నేను. మీరు తీసుకుంటే ఫుల్గా కూడా తీసుకోవచ్చు. దీన్ని బాగా పైకి కిందకి పసుపు ఉప్పు కలిసేలాగా ఆ రసం కూడా కలిసేలాగా బాగా కలుపుకుని పైకి కిందకి బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని మూత పెట్టేసుకుని ఒక 3 రోజులు పక్కన ఉంచాలండి. ఆ 3 రోజుల్లో కూడా నేను మధ్య మధ్యలో 4 సార్లు కలిపానండి. మీకు వీలున్న టైంలో ఒక్కొక్కసారి స్పూన్ తీసుకుని బాక్స్లో కలపడానికి ట్రై చేయండి. ఇది 3 డేస్ ఆఫ్టర్ అనమాట అండి. ఇది 3 రోజుల తర్వాత మూత ఓపెన్ చేస్తే ఇలా మొక్క చిన్న దూరతుంది అన్నమాట అండి. ఇప్పుడు ఒక స్టీల్ ప్లేట్ కానీ ప్లాస్టిక్ ప్లేట్ కానీ తీసుకుని దాని మీద కవర్ వేసుకుని ఈ ముక్కలన్నింటినీ కూడా కవర్ మీద ఆ కవర్ మీద వేసుకోవాలన్నమాట అండి. అంటే ఇప్పుడు మనం ఇది ఎండలో పెట్టుకుంటున్నాం కాబట్టి మీ దగ్గర ఏదైనా ఇంత అవైలబుల్గా ప్లాస్టిక్ ప్లేట్ ఏదైనా ఉంటే డైరెక్ట్గా వేసుకోవచ్చు. నాది స్టీల్ది కాబట్టి నేను ప్లాస్టిక్ కవర్ వేసుకుని ఆ ముక్కలన్నింటినీ తీసుకుని అలాగే ఆ ఊట కూడా ఒక చిన్న బాక్స్లో వేసుకున్నానండి. ఒక ప్లాస్టిక్ బాక్స్లో వేసుకుని ఆ ఊటను కూడా ఎండలో పెట్టుకోవాలండి. ఇలా ఎండలో పెట్టుకోవడం వల్ల మీకు ఇయర్ అంతా కూడా ఏమి బూజు రాకుండా పాడవకుండా టేస్ట్ కూడా కలర్ కూడా ఏది చేంజ్ అవ్వకుండా మీకు 365 డేస్ నిల్వ ఉంటుంది. అందుకే మీరు ఇలా ఎండలో గట్టి ఎండలో అయితే నేను మార్నింగ్ 7కి పెట్టానండి.
ఈవినింగ్ 4:30 కల్లా నేను తీస్తానండి. బాగా ఎండ ఉన్నప్పుడు పెట్టుకున్నారనుకో మీకు ఒక రోజులో అయిపోతుంది. సో ఇది ఈవినింగ్కి ఇలా అయిపోద్ది అనమాట అండి. గట్టిగా ముక్కలు గలగలాడుతూ ఉంటాయి అన్నమాట అండి. సో ఈవినింగ్ ఇలా ఉందన్నమాట. సో పైకి తెచ్చేసుకుని ఇంట్లోకి తెచ్చేసుకుని ఈ ప్లేట్ మొత్తం ఈ ముక్కలన్నీ ఉన్నాయి కదండి. ఈ ముక్కల్ని మనం ఒక కంటైనర్లో తీసుకున్నాం కదా, సేమ్ కంటైనర్లో ఈ ముక్కలు అలాగే ఈ ఊట మొత్తం అన్నిటిని వేసుకోవాలండి. వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట అండి. ఒక రోజు ఎండ, అదే మీకు తక్కువ ఎండ తక్కువగా ఉందంటే ఒక 2 రోజులు పెట్టుకోండి, అప్పుడు ఇయర్ అంతా నిల్వ ఉంటుంది. కానీ ఎండ మాత్రం కంపల్సరీగా పెట్టుకోవాలండి. ఒకసారి ఈ ముక్కలు ఈ ఊట అంతా బాగా మిక్స్ చేసుకుందాం. మూత పెట్టేసుకుని ఇప్పుడు పోపు పెట్టుకుందామండి ఈ నిమ్మకాయ పచ్చడికి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని, నేనైతే 50 గ్రామ్స్ ఆయిల్ దాకా వేసుకున్నానండి. ఎందుకంటే నిమ్మకాయ పచ్చడికి అంతగా ఎక్కువ ఆయిల్ పడదు, అలా అని చెప్పి ఆయిల్ లేకపోతే బూజు పట్టేస్తుంది కాబట్టి ఒక 50 గ్రామ్స్ ఆయిల్ వేసుకుని సిమ్లోనే చేయాలండి ప్రాసెస్ అంతా. సిమ్లో పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ అయ్యాక 2 స్పూన్ల ఆవాలు, 4 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకున్నానండి. మీకు కారం ఇంట్రెస్ట్ ఉంటే ఇంకా ఎండుమిర్చి వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా ఇంగువ కూడా వేసుకున్నామండి. ఎందుకంటే ఇది ఇయర్ అంతా ఉంటుంది కదండి, పాడవకుండా. అది తిన్నప్పుడు మనకు కూడా డైజెషన్ సిస్టమ్ బాగుండడానికి అని చెప్పి కొద్దిగా ఇంగు వేసుకుని సిమ్లో దోరగా బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై చేసుకున్నాక అది పక్కన పెట్టేసి కొద్దిసేపు చల్లారనివ్వాలండి. వేడిగా మాత్రం అసలు చెయ్యొద్దు. చల్లారాక మరి నేనైతే ఉప్పు అయితే ఎంత తీసుకున్నానో కారం కూడా అంతే తీసుకున్నాను. గ్లాస్కి కొద్దిగా తక్కువ తీసుకున్నానండి. మీరు తీసుకుంటే ఫుల్ గ్లాస్ కూడా తీసుకోవచ్చు, కారం తినే వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే. సో ఈ పోపులో ఈ ఆయిల్లో ఈ కారం అంతా బాగా మిక్స్ అవ్వాలండి. కారం ఉండలు ఉండలు లేకుండా చూసుకోవాలండి. మంచి కారం, పచ్చడి కారం పట్టించుకుని అది వేసుకోవాలండి. నేనైతే అదే వేసుకున్నాను. సో ఈ పోపులో ఇదంతా బాగా కలిపేసుకుని మనం ముక్కలు ఊట కలుపుకున్నాం కదండి, దాన్ని తీసుకొచ్చి పోపులో వేసుకుని కిందకి పైకి బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా కలుపుకోవాలండి, ఫ్రై కాదు, బాగా పైకి కిందకి బాగా కలుపుకుని ఒక ఎయిర్ కంటైనర్ గ్లాస్ బాటిల్ కానీ ఎయిర్ కంటైనర్ ప్లాస్టిక్ బాటిల్లో కానీ పెట్టుకుంటే మీకు ఇయర్ అంతా నిల్వ పచ్చడిగా ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మేమైతే ఈరోజే టేస్ట్ చేసాం. సూపర్ అంటే సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.